ఆరు సంవత్సరాలుగా పోరాడుతున్నాము న్యాయం కోసం ఎంత పోరాడినామో అందరూ చూస్తున్నారు ఈరోజు చూస్తే పరిస్థితి ఒక్కరు తప్ప వీళ్ళలో అందరూ అక్యూజ్ అందరూ బయట ఉన్నారు ఇన్వెస్టిగేషన్ ఆగిపోయింది ట్రయల్ మొదలు పెట్టట్లేదు న్యాయం వస్తుందా ఈ దారుణమైన హత్యకు హత్య గురించి ఇంతగా పోరాడుతున్నాము వైఎస్ వివేకానంద రెడ్డి గారికి ఇంత అన్యాయం జరిగితే న్యాయం జరగలేదు మరి ఇంకొకరికి ఎలా న్యాయం జరుగుతుందని అనుకుంటాము ఈ న్యాయ పోరాటం అయితే ఆగేది లేదు ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాం ఈ ప్రాసెస్లో అక్యూస్డ్ కంటే ఎవరైతే నిందితులు అని చెప్పబడ్డారు వాళ్ళకంటే ఎక్కువ శిక్ష మాకు మా కుటుంబానికి ఎక్కువ పడుతున్నట్లుగా ఉంది ఇది న్యాయం అసలు కానీ ఖచ్చితంగా న్యాయం జరుగుతుందన్న నమ్మకం అయితే ఉంది సిబిఐ వాళ్ళు మళ్ళీ ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతారు అని అనుకుంటున్నాను అని ఐఎమ్ హోపింగ్ కోర్టు వాళ్ళకి ఖచ్చితంగా ఇది చేస్తారని ఆశిస్తున్నాను వాళ్ళని ప్రాధేయపడుతున్నాను నాకు తెలిసైతే చాలా లోపాలు జరిగాయి ఇన్వెస్టిగేషన్లో జరిగాయి ప్లస్ ట్రయల్లో జరుగుతున్నాయి ట్రయల్ మొదలే పెట్టట్లేదు అక్యూస్డ్ నో హౌ టు మేనేజ్ ద సిస్టమ్ వాళ్ళకి ఎట్లా సిస్టమ్ని బైపాస్ చేయాలో ఎట్లా మేనేజ్ చేయాలో తెలుస్తున్నట్లుంది కాబట్టి ఇంకా ఎందుకు మనకి ఇట్లా ప్రాబ్ న్యాయం జరగకుండా ఉంది కానీ పోరాటం అయితే జరుగుతుంది చూద్దాం దట్ ఇస్ వెరీ గుడ్ హోమ్ మినిస్టర్ గారితో మాట్లాడగల అక్కడ ఏమన్నా మీకేమన్నట్టు మీ తరఫున సపోర్ట్ అయితే ఇస్తాము అని చెప్పారు కానీ ఎంత మటుకు చేయగలుగుతారు ఇది స్టేట్ గవర్నమెంట్ పరిధిలో లేదు ప్రస్తుతానికి కానీ విట్నెసెస్ అందరూ ఇక్కడే ఉన్నారు చనిపోతుండేది పరిస్థితి కూడా చూస్తున్నాము విట్నెసెస్ అని జాగ్రత్త పరచుకోవాలి అక్యూజ్ జాగ్రత్త పరుచుకోవాలి లేకపోతే జస్టిస్ అనేది వస్తుంది ఎవరైతే దీంట్లో విట్నెస్గా ఉన్నారు ఎవరైతే దీంట్లో నిందితులుగా ఉన్నారు అందరూ అందరి బాధ్యత ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ మీద ఉంది వీళ్ళందరినీ జాగ జాగ్రత్తగా వాళ్ళ హెల్త్ సంగతి చూసుకోవాలి వాళ్ళ సేఫ్టీ గురించి చూసుకోవాలి సో వాళ్ళ లేకపోతే జస్టిస్ దానికి న్యాయమే లేదు సో అంత అదే కాకుండా చాలామంది విక్నెసెస్ హోస్టల్ అవుతున్నారు బిట్నెసెస్ మీద ప్రెషర్ పెడుతున్నారు మీ స్టేట్మెంట్స్ వెనక్కి తీసుకోండి నేను అట్లాంటివి కూడా జరగకూడదు ఇప్పటికి చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి సస్పిషియస్ డెత్స్ ఉన్నాయి అవన్నీ కూడా ఆగాలి అవి ఎందుకైతున్నాయి అబ్స్ట్రక్షన్ ఎందుకు జస్టిస్ ప్రాసెస్లో ఈ అబ్స్ట్రక్షన్ అనేది జరగకూడదు సో आप आप प्रिकॉशंस तीस वी हैव टू गेट सपोर्ट फ्रॉम द स्टेट गवर्नमेंट